ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి గొప్ప నామములో శుభములు ప్రభు పేరిట మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 34వ కీర్తన 7వ వచనమును మనము చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ఈ ఉదయకాల సమయంలో ప్రభువారు మనకు నిరీక్షణ కలిగించేటువంటి, మనలను ధైర్యపరిచేటువంటి ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానమును ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నా. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, దేవునికి భయపడుతూ ప్రభువునందు యథార్థమైనటువంటి భక్తిని చేస్తూ ఉంటారో, అలాంటి వారి చుట్టూరా కూడా దేవదూతలు కావలిగా ఉండి ప్రతి కీడు నుండి, ఆపద నుండి వారిని రక్షించును అని ప్రభువారు ఒక శ్రేష్టమైనటువంటి మాటను ఈ దినమున మనకు తెలియజేస్తూ ఉన్నా. ఆయన దూతలను ప్రభువారు మన దగ్గరకు పంపించి ప్రతి కీడు నుండి, ప్రతి అపాయము నుండి మనలను రక్షించేటువంటి ప్రభువు మనము ఆరాధించేటువంటి దేవుడు. ఈ రోజున నీకు ప్రభువారు కావలిగా ఉంటా. నీకేదో ప్రమాదము జరిగిపోతుంది అని, నీకేదో సమస్య వచ్చి పడుతుంది అని, నీకేదో శ్రమలు కలుగుతాయి అని, నీవు ఇబ్బందులకు గురవుతావు అని ఒకవేళ నువ్వు ఆలోచన చేస్తూ ఉంటే, ప్రభువారు నీకున్నటువంటి సందేహాలన్నిటి నుండి, నీకున్నటువంటి ప్రతి భయము నుండి, నీవు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి భయాందోళనకరమైన పరిస్థితి నుండి ప్రభు నిన్ను విడిపించి ఆయన దూతలను నీకు కావలిగా ఉంచి ప్రభువు నిన్ను రక్షించేటువంటి దేవుడు అయ్యున్నా. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో 2వ రాజుల గ్రంథము 6వ అధ్యాయములో మనము చదువుతూ ఉన్నప్పుడు ప్రవక్త అయినటువంటి ఎలీషా తన సేవకునితో కలిసి దోతాను అనేటువంటి ప్రాంతంలో ఉన్న సిరియా రాజు దైవజనుణ్ణి తీసుకురావాలి అని తన సైన్యాన్ని, కొన్ని గుర్రములను, రథములను పంపించా. ఎక్కడైతే ఎలీషా ప్రవక్త దోతాను అనేటువంటి ప్రాంతంలో గుడారములో ఉన్నాడో, వారు ఉదయకాలమున లేచేసరికి ఇప్పుడు ప్రవక్త అయినటువంటి ఎలీషా యొక్క సేవకుడు గమనించాడు. ఉదయకాలమున లేచేసరికి వారి గుడారముల చుట్టూరా కూడా సిరియారాజు యొక్క సైన్యము, అతని గుర్రములు, రథములు కనపడితే ప్రవక్త అయినటువంటి ఎలీషా యొక్క సేవకుడు భయపడిపోయి త్వర త్వరగా ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళి అన్నాడు కదా, దైవజనుడా, మనం ఎలా ఇప్పుడు ఒక కష్టమైనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాము, మన చుట్టూరా కూడా సిరియా సైన్యము ముట్టడి వేసి ఉన్నారు, మనల్ని పట్టుకోవాలి అని, మనల్ని ఇబ్బందులకు గురి చేయాలి అని సిరియారాజు తన సైన్యమంతా కూడా పంపించాడు అని కలవరపడుతూ ఉంటే ఇప్పుడు ఎలీషా చిన్న ప్రార్థన చేశాడు. ప్రభువా, మీరు మాకు సహాయం చేయండి, ఇదిగో నా సేవకుని కన్నులు నీవు తెరువు ప్రభువా అని ప్రార్థన చేసిన తర్వాత ఇప్పుడు ఎప్పుడైతే ఎలీషా ప్రార్థన ముగించాడో తన సేవకుడు చూస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు వారి చుట్టూరా కూడా, వారి గుడారముల చుట్టూరా కూడా ఇప్పుడు దేవుని యొక్క అగ్ని రథములు కనబడుతూ ఉన్నాయి. అలాగున దేవుడు వారికి క్షేమమును అనుగ్రహించాడు. ఈ రోజున దేవుడు నీకు క్షేమమును అనుగ్రహిస్తాడు. ఎలాంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితిలో నువ్వున్నా, ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి అపాయము నీ దరికి చేరనివ్వకుండా, ఎటువంటి కీడులోనికి నువ్వు వెళ్లకుండా ప్రభువారు నీ ప్రాణమును కాపాడి నిన్ను రక్షించడానికి తన దేవదూతలను పంపుతాడు. దేవుని యొక్క దేవదూతలు నీ చుట్టూరా ఉండి నీకు ఎటువంటి ప్రమాదము జరగకుండా వారు నీకు సహాయము చేసి నీకు మంచి క్షేమమును అనుగ్రహిస్తారు. కనుక ప్రభువు ఈ దినమున తన దేవదూతలను నీకు కావలి ఉంచి ఎటువంటి ప్రమాదము జరగకుండా ప్రభువు నిన్ను రక్షిస్తాడు, క్షేమమును అనుగ్రహిస్తాడు. ఈ వాగ్దానమును ప్రభువు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక.